Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామములో శుభాలు, వందనాలు. హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదో వచనం: చెట్టునకు మంచు ఉండునట్లు నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. మంచు కురిసినట్లుగా మనకు కూడా మన ప్రభు మన మీద తన ఆశీర్వాదాన్ని కురిపిస్తూ ఉన్నాడు. అభివృద్ధి చేయాలని, ఆశీర్వదించాలని, దీవెనకరంగా మార్చాలని, తామర పుష్పం పెరిగినట్టుగా ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఫలించి అభివృద్ధి పొందండి అని ప్రభు సెలవిస్తున్నాడు. ఫలించటం వల్ల దేవునికి మహిమ వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము మనం చదువుకుంటున్నప్పుడల్లా మనము ఆశీర్వదింపబడతాం, దీవెనకరంగా మార్చబడతాం, మనము దేవుని సన్నిధిలో విశాలపరచబడతాం. దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవెనకరంగా మారుస్తాడు. దీవెనకరంగా చేసే దేవుడు ఒకరిని హెచ్చింపజేయగలడు, ఒకరిని తగ్గింపజేయగలడు. దేవుని చేతిలో సమస్తం ఉన్నది కనుక దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరినప్పుడు తప్పకుండా మనం ఆశీర్వదింపబడుతున్నాం, దీవెనకరంగా మార్చబడతాం. దీవెనకరంగా మార్చే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ వాక్యాన్ని మనకు ఇస్తున్నాడు. ఈరోజు అనుదిన వాక్యంలో చెట్టునకు మంచున్నట్టుగా నేను అతనికి తోడైంటునని మన దేవుడు మనకు తోడుగా ఉన్న దేవుడు.